అడుగుతున్నారు.
ఇంత ఇంత భద్రత ఏర్పాటు చేసినప్పటికీ ఎయిర్ ఎయిర్ హెలి హెలిప్యాడ్ హెలికాప్టర్ వరకు ఎలా వెళ్ళగలిగారు? అది వైఫల్యం కాదా?
అంటే ఏంటి మీ ఉద్దేశం ఏంటి? ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క పోలీసుని పెట్టాలా మేము?
అలా అని నేను అనలేదు. పదకొండు వందల పదకొండు పదకొండు వందల
మరి మీరు మాట్లాడేటప్పుడు దయచేసి అక్కడ ఎంతమంది పోలీసులు, రెండు వందల యాభై మంది పోలీసులు మేము డిప్లాయ్ చేస్తే ఒక హెలిప్యాడ్ దగ్గర వాళ్ళు ఇంచుమించుగా ఒక ఆరు వందల ఏడు వందల మంది వచ్చినప్పుడు తోసుకొని వెళ్తున్నారు.
మేడం మీరు
తోసుకుని వాళ్ళు కావాలని చెయ్యాలనుకునేటప్పుడు ఎవడైనా చేస్తాడబ్బా?
మేడం పదకొండు వందల మంది పోలీసులను ఏర్పాటు చేశాము, రెండు వందల యాభై మందిని హెలికాప్టర్ చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ పెట్టామంటున్నారు. మీరు మీరే చెప్పారు, అది నేను చెప్పింది కాదు.
ఎస్,
అంతమంది ఒకేసారి వస్తున్నప్పుడు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనేది కదా మేడం.
చర్యలేంటి అంటే అయిపోయి ఇప్పుడు జరిగింది కాబట్టి జరిగిందని సంగతి చెప్తున్నాం. ఒకటి మేము చెప్తున్నామండి, అంతమంది వచ్చిన విఐపి ఒక ఒక్క చెయ్యి ఒకటి పడలే విఐపి మీద. అక్కడెక్కడ ఎటువంటి గొడవలు జరగలే. అక్కడ వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా because of police, because of police only, అక్కడ వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా గలాటా సృష్టిద్దామని అడు మాట్లాడుకున్నా, ఆఖరికి బై రోడ్ వెళ్దామని ముందే వాళ్ళు ప్రయాణం చేసుకుని బయటకు వచ్చినా ఎక్కడా కూడా ఇంత ఇన్సిడెంట్ జరగకుండా సేఫ్గా విఐపిని కర్ణాటక బెంగళూరు వాళ్ళ ఇంటికి చేర్చాం.
అమ్మా, అది కాదమ్మా, కాదు కాదు, భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి పర్యటన మీద మీరు ఏమైనా ఆంక్షలు కానీ
అది పోలీస్ అంటే. దాని గురించి మాట్లాడండి. ఏం ఆంక్షలు లేవండి, మేము ఎందుకు ఆంక్షలు పెడతాం? ప్రజాస్వామ్యం ఇది.
అలాగే ప్రతిసారి ఆయన వరద దేశంలో లోకల్.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటన కన్నా ఫస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్నే ప్రతిసారి కూడా పాయింట్ అవుట్ చేస్తారు, ప్రతి పర్యటనలో కూడా.
ఏ వంకాయలేనో డొంకపట్టి గేడ్చాడట, అలా ఉంటుంది.
మేడం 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 గాజువాక గాజువాకలో విశాఖ జిల్లా అధ్యక్షురాలు దాడి ఏ విధంగా చూడొచ్చు?
చూస్తే జగన్ మోహన్ రెడ్డి గారు, అదే పులివెందుల ఎమ్మెల్యే గారు టూర్ ప్రోగ్రామ్ చూస్తే నిజంగా ఒక డ్రామాను తలపించిందండి. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఈరోజు ఇప్పుడు ఇంతకు ముందు ఎప్పుడో ఫ్యాక్షన్ రాజకీయాలతో సతమతం అయిపోతూ ఎప్పుడు ఎవరు ఉంటారో ఎప్పుడు ఎవరు నరికివేయబడతారో అన్న భయం భయంగా.